రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. నేను కడపరెడ్డిని, నేను పులివెందుల పులిబిడ్డని చెప్పుకునే ఒక ఆయన ఫైనల్గా అసెంబ్లీ సమావేశాలకు వచ్చారు. వచ్చి రావడంతోనే నల్ల కండువాలతో పోలీసులు దౌర్జన్యం చేయాలని, అసెంబ్లీ సమావేశాలను పాడు చేయాలని ఒక కుతంత్రాలతో అసెంబ్లీ సమావేశాలకు వచ్చారు ఆయన. మేము ఒక్కటే అడుగుతున్నాం, నిన్న మధుసూదన్ రావు అనే ఒక వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని, ఏ మధుసూదన్ రావు, నీకు పార్లమెంట్ వ్యవస్థ అన్నా ప్రజాస్వామ్యం అన్నా నీకు నమ్మకం లేదా? మేమెవరో నీకు తెలీదా? నువ్వు ఎలా ప్లేకార్డు చింపేస్తావని మాట్లాడిన వ్యక్తి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా గేట్లు క్లోజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మన యువనేత నారా లోకేష్ గారు కావచ్చు, అట్లాగే అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా గేట్ వేసి మరి లోపలికి రానియకుండా అన్యాయంగా ప్రవర్తించిన మాట వాస్తవం కాదా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఇదే పోలీస్ అధికారులు ఆ రోజు దౌర్జన్యంగా ప్రతిపక్షం మీద ప్రవర్తిస్తుంటే నువ్వు గాడులు కాస్తున్నావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం మేము. నువ్వేమైనా గాడులు కాస్తా ఉన్నావా? నువ్వు ఆ రోజు ముఖ్యమంత్రి కాదా? ఈ రోజు ఎవరి దగ్గర ఉన్న ఒక ప్లే కార్డు, ఒక పోలీస్ అధికారి ఇది కరెక్ట్ కాదు, ప్లే కార్డుతో మీరు అసెంబ్లీలోకి పోకూడదని దాన్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే ఏ మధుసూదన్ రావు అని మాట్లాడే అహంకారి నువ్వు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద 73 ఏళ్ల వయసున్న వ్యక్తి మీద ఇంత దౌర్జన్యం జరుగుతుంటే నువ్వు కోడిగుడ్డుకి ఏమైనా ఈకలు పీకుతున్నావా? స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నాము. రెండో విషయం, మీరున్నది 10 మంది అసెంబ్లీకి పోయారు. అసెంబ్లీలో ఏమైనా మీరు కరెక్ట్గా ఏమైనా మాట్లాడారా? పోయిన దగ్గర నుంచి కూడా గవర్నర్ ప్రసంగానికి అడ్డుదొరుకుతూ వచ్చారు. సేవ్ డెమోక్రసీ అంటారు మీరు. నేను నిన్న వీడియో మొత్తం చూశాను గవర్నర్ ప్రసంగం. మధ్య మధ్యలో లేచేది సేవ్ డెమోక్రసీ, సేవ్ డెమోక్రసీ అన్నారు. మేము ప్రజలంతా కూడా డెమోక్రసీని సేవ్ చేయడానికే మిమ్మల్ని పక్కన పెట్టిన మాట వాస్తవం కాదా? మీరు అనర్హులు పరిపాలించడానికి. మీ సారథ్యంలో ఈ రాష్ట్రం సర్వనాశనమైంది, శాంతి భద్రతలు అదుపు తప్పాయి, వేల ఎకరాలు, లక్షల ఎకరాలు భూములు కొట్టేశారు, వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేశారు. మీరు అసలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హులు కాదు అని చెప్పే కదా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి 164 సీట్లు 93% స్ట్రైక్ రేట్తో ప్రజలు ప్రభుత్వానికి ఓటేస్తే నీకు 11 సీట్లు మాత్రమే ఇస్తే మీకు ఇంకా సిగ్గురాలేదా జగన్మోహన్ రెడ్డి? నువ్వేదో లండన్లో చదివా, అమెరికా పోయొచ్చా, నేను పెద్ద హీరోను, నేను పెద్ద విజ్ఞానవంతుణ్ణి, నేను చాలా వైస్ మ్యాన్ అని ఏమీ తెలియనట్టు చాలా డీసెంట్ బిహేవియర్తో ఉన్నట్టు ట్రై చేస్తావే ప్రజల మధ్య ఉన్నప్పుడు. ఆ మాత్రం అవగాహన లేదా మీకు? మిమ్మల్ని ఓడించి మిమ్మల్ని పక్కన కూర్చోబెడితే మీరు ఇంకా పోయి సేవ్ డెమోక్రసీ అంటున్నారంటే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించడం కాదా ఇది? ఇంకో మాట అడుగుతున్నా, పులివెందులలో మీ సొంత చిన్న ఆయన వివేకానంద రెడ్డిని చంపి ఎన్ని రోజులైంది? దాదాపుగా 6 సంవత్సరాలైంది. ఇప్పటి వరకు సిబిఐ ఎన్నోసార్లు అయ్యా చంపింది మీ తమ్ముడే, దాంట్లో మీ భార్య పాత్ర ఉంది, దాంట్లో ఇంకా రకరకాల వారి పాత్ర ఉంది అని రిపోర్టు మీద రిపోర్టులు హైకోర్టు సబ్మిట్ చేస్తే పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, నాకు ఒక పక్క కన్ను ఒక ఆయన, ఇంకొక కన్ను ఒక కన్ను ఆయన చెప్పింది నువ్వు. మరి అంత చెప్పిన వ్యక్తివి ఎక్కడో వినుకొండలో ఇద్దరు పర్సనల్గా ఇద్దరికి సమస్యలుండి ఇద్దరు యువకులు కొట్టుకొని ఒకరు చనిపోతే దానికి రాజకీయ రంగు పులిమి, దానికి నల్ల కండువాలతో మీరు అసెంబ్లీకి వచ్చి, అట్లాగే బుధవారం రోజు మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తాం, ప్రధాని కలుస్తాం, రాష్ట్రపతిని కలుస్తాం అని మాట్లాడుతున్నావంటే నువ్వు నిజంగా సైకో కదా? ఒకప్పుడు సైకో సైకో జనం అంటా ఉన్నారు, ఈ రోజు నువ్వే నిరూపించుకుంటున్నావు సైకో అనేదాన్ని. సొంత చిన్నాయ చనిపోతే 6-5 సంవత్సరాలు అధికారంలో ఉండి నువ్వు ఏమీ చేయలేవాడివి. ఈ రోజు ఎక్కడో వినుకొండలో ఇద్దరు పరస్పర మనస్పర్ధలతో ఒక వ్యక్తి చనిపోతే అది తీసుకెళ్లి నువ్వు ఢిల్లీలో నేను ధర్నా చేసుకొని మాట్లాడడం న్యాయమా? అది అంత పెద్ద సమస్య. మీ హయాంలో వందల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 20,000 మంది పైగా యువతులు అదృశ్యమైన మాట వాస్తవం కాదా? 5 ఏళ్లలో అప్పుడు మీరు ఏం చేశారు? ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సమస్యలు ఉన్నాయి. పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా మీరు అరెస్ట్ చేసిన మాట వాస్తవం కాదా? 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారిని 50 రోజులు మీరు జైల్లో పెట్టిన మాట వాస్తవం కాదా? దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? హైకోర్టు అడిగితే మేము ఇంకా ప్రూవ్ చేయాలి అందుకని అరెస్ట్ చేశామని చెప్పిన మాట వాస్తవం కాదా? ఇది న్యాయమా? అట్లాగే మా నాయకులు అచ్చెన్నాయుడు గారిని, అట్లాగే రకరకాల స్థాయిలో ఉన్న వ్యక్తులందరినీ అరెస్ట్ చేసి మీరు పైశాచిక ఆనందం పొందిన మాట వాస్తవం కాదా? ఈ రోజు రఘురామకృష్ణ గారు, తెలుగుదేశం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఈ రోజు మీ మీద కేసు పెట్టిన మాట వాస్తవం కాదా? పైశాచికంగా అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ కారణము లేకుండా అతన్ని సిఐడి దగ్గర కూర్చోబెట్టి ఆఫీసులో అతని అరికాల నుంచి మోచేతుల దాకా విపరీతంగా కొట్టి అతన్ని చంపడానికి ప్రయత్నించే మాట వాస్తవం కాదా? ఇవన్నీ మీరు చేసి ఈ రోజు ఎవరో ఒక వ్యక్తి వివిధ కారణాల వల్ల చనిపోతే దాన్ని తీసుకెళ్లి రాజకీయం చేయడం అనేది అది న్యాయమా? ఒక్కసారి వైసీపీ నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటి సైకో జగన్తో మీరు ఎలా ముందుకెళ్తారు ఈ పార్టీలో? అసలు ఈ పార్టీకి ఒక దిశానిర్దేశం అంటూ ఉందా? ఏమీ జరగకుండానే ఒక నెల కూడా గడవలా ఈ ప్రభుత్వానికి? అంతలోనే ఏదో జరిగిపోయినట్టు ఈ రాష్ట్రంలో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి, అరాచకంగా ఉంది, ఇబ్బందులు ఉన్నాయి, ఈ రాష్ట్రానికి ఎవరు రారు. ఈ రకంగా మీరు అందరినీ మభ్య పెడుతూ, మీరు ప్రెస్ మీట్లు పెడుతూ, అట్లాగే ఢిల్లీకి పోయి వాళ్ళందరికీ చెప్పి ఏదో భ్రమ కల్పించి, నేను ఒకటే అడుగుతున్నా, ప్రజలు ఓటేసింది 5 సంవత్సరాలు పరిపాలించడానికి తెలుగుదేశం పార్టీకి. ఈ రోజుకి ఈ రోజే మళ్ళా మీకు అధికారం వచ్చేది కాదు. మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి. ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. నీ అరాచక పాలనను, నీ సైకో పాలనను తిప్పికొట్టారు. నాకు తెలిసి నువ్వు బతికుండగా చీఫ్ మినిస్టర్ కాలేవు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది రాసి పెట్టుకోండి. నువ్వు చీఫ్ మినిస్టర్ అవడం కల్లా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి. ఇది ప్రజల శాసనం. కాబట్టి మీరు ఎన్ని కుయుక్తులు పనినా ఏమీ కాదు. మేము ఒక్కటే రాష్ట్ర ప్రజలు విన్నవిస్తున్నాం, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ విలువలు కలిగిన వ్యక్తి, ప్రజాస్వామ్య విలువలు కలిగిన వ్యక్తి, నైతిక విలువలు కలిగిన వ్యక్తి. అదే జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయాల కోసమే నటించే వ్యక్తి. ఆ రకంగానే అందరూ చూస్తారని కూడా నేను చూడాలని కూడా అందరికీ విన్నవిస్తూ, ఇలాంటి డ్రామాలు ఆపాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఈ సైకో డ్రామాలు ఆపి ప్రభుత్వాన్ని ఎక్కడైనా తప్పు జరిగితే విమర్శించడం తప్పు కాదు, విమర్శించండి. కానీ ఏదో ప్రళయం జరిగినట్టు, భూమి బద్దలైపోయినట్టు ప్రవర్తించడం న్యాయం కాదనేది మరొకసారి మీకు తెలియజేస్తూ, ఆ రకంగా మీరు ముందుకెళ్లాలని మీకు సూచన చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.